అందరికీ హాయ్ అండి. ఈరోజు మరొక వంటతో మీ ముందుకు వచ్చిన గోంగూర పచ్చడి. ఈరోజు నా స్టైల్లో ఎత్తన గోంగూర పచ్చడి ఒకసారి చూడండి, సింపుల్గా అయిపోతుంది. అది హెల్దీ పచ్చడి. ఎండుమిర్చి, టమాటా, గోంగూర వీటితోటి నేను ఒక హెల్దీ పచ్చడి చేస్తా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం ఆయిల్ ఒక్కటే అట్లా ఒక స్పూన్ అంత అంతే ఆయిల్. ఇప్పుడు మనం మిరపకాయలు వేసుకుందాం. కడిగి పెట్టిన, ఎందుకంటే ఇవి బయట ఎట్టెట్లుంటాయి అని మిరపకాయలు కూడా కడుగుతా నేను, ఎండుమిర్చి కూడా. ఇవి ఎందుకు కడుక్కోవాలంటే, ఎండిన మిరపకాయలు కూడా కడుక్కోవాలంటే ఎందుకంటే బయట వాళ్ళు ఎట్లా అంటే స్టోర్ చేసేటప్పుడు కూడా దాంట్లో కెమికల్ లెక్క వేస్తాళ్ళు. మిరపకాయలు మంచిగా ఉండడానికి తప్పకుండా కడుక్కొని, రెండు మిర్చి కూడా కడుక్కొని వండుకోవాలి. మనం అట్లనే వేసుకుంటే మంచిగానే కనబడుతున్నాయి కానీ అట్లా అస్సలే వాడద్దు. ఇవైతే మంచిగా గోలినాయి, అయిపోయినాయి. ఇప్పుడు తీసుకుందాం. ఒక్క చుక్క ఆయిల్ తోటే చూడండి ఎంత మంచిగా అయినాయో. ఇలా ఒక 2-3 మిరపకాయలు అయితే నేను ఇట్లనే ఉంచుకుంటా గోంగూర వేసుకుంటే. ఇలా మనం ఎందుకంటే మళ్ళీ పోపు చేసుకోం కాబట్టి అవి పోపు చేసుకున్నట్టు మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు గోంగూర, ఇది నా స్టైల్లో చేస్తాను నేను. మూత పెట్టుకుంటే మనకు మంచిగా ఉడుకుతుంది, అది మగ్గుతుంది. ఇప్పుడు టమాటా ఇది దగ్గర పడ్డది, నీరు నీరు అయింది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇలా కొన్ని నేనైతే కొన్ని టమాటాలు వేస్తా.
ఎందుకు ఇలా చేస్తాను గిన్నెలో ఈరోజు?
గిన్నెలు ఎందుకంటే నేను రోట్లో ఇట్లా నూర మిక్సీలో పట్ట కాబట్టి ఇది ఇళ్ళనే మిరపకాయలు మిక్సీ పట్టి ఇళ్ళనే వేసి రుద్దుతా, అందుకే ఈ గిన్నెలనే చేస్తా గోంగూర పచ్చడి. రోట్లే నూరుకున్న టేస్ట్ వస్తుంది. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మనం కొంచెం పసుపు వేసుకోవాలి. గోంగూర పచ్చడి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు కూడా ఇళ్ళనే వేస్తాను నేను, ఎక్కువ అల్లయ్య కొద్దిగా ఉప్పు. మంచిగా కలిపిన ఇప్పుడు మూత పెట్టుకో. మూత మీద ఉడకాలి అది మంచిగా దగ్గరికి. ఇది తీసి కలుపుకుందాం, అడుగంటుకుంటుంది. ఇది నూరుడు అవసరం ఉండదు, ఇట్లనే ఉడకాలి మంచిగా. మన రోట్లే నూరుకున్న టేస్ట్ వస్తుంది. అరే ఇంకా ఉడకాలి, మూత పెడతానా, మిక్సీ పడతా అంతల్లా నేను అది ఉడికేసే అంతల్లా.
ఎల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు అయితే నేను ఎక్కువనే ఎత్తా, పొట్టు తీయద్దు ఎల్లిపాయలు, ఇట్లనే వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు, అల్ల కొంచెం వేసిన కాబట్టి కొంచెం మెదగడానికి వేసుకుంటే సరిపోకుంటే మళ్ళీ చూసుకొని అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకో, ఇది మంచిగా మిక్సీ పట్టిన నేను ఇలా గోంగూర వేసి పట్ట. ఇది ఇప్పుడు ఇది చూద్దాం, ఉడికింది, ఇది దగ్గర పడ్డదిగా. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇది ఎంత మెత్తగా అయింది చూడు. ఇట్లా కలుపుకుంటే మనకు రోట్ల నూరిన టేస్ట్ వస్తుంది. మిక్సీలో పడితే పెండ పెండ అవుతుంది, టేస్ట్ ఉండదు. ఇప్పుడు చూడు ఎంత మంచిగా ఇది అయిందో, రోట్ల నూరినట్టు కచ్చ పెచ్చగా అయింది. ఇది మనం అన్నంలో వేసుకొని కలుపుకుంటే ఎట్లుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసిన ఇప్పుడు దీన్ని సరిపోయేంత కారం వేసుకొని ఇటు పక్కకు పెట్టుకుందాం. సరిపోయేంత కారం వేసుకొని ఇట్లా కలుపుకుంటే అయిపోతుంది. మన రోట్ల నూరినట్టు టేస్ట్ ఉంటుంది మంచిగా. నేను ఎప్పుడైనా ఇట్లనే చేస్తాను. నేను గోంగూర అలా నూరుడు మిక్సీలో పట్టుడు చెయ్య, ఎందుకంటే అంత మెత్తగా అయిపోతే తినబుద్ధి కాదు, గోంగూర తిన్న ఫీల్ రాదు నాకు. ఇట్లయితే మనం రోట్లో నూరుకున్న టేస్ట్ వస్తుంది. కనబడతాను ఏమన్నా ఎంత మంచిగా కనబడుతుంది కలర్ఫుల్గా. ఉప్పు కొద్దిగా సప్పగా ఉన్నది, కొంచెం ఉప్పు ఎత్తానా. ఇప్పుడు కారం మనకు సరిపోయేంత వేసుకోవచ్చు, మిగిలింది కూడా పక్కకు పెట్టుకుంటే అయిపోతుంది. రోల్తో పని లేకుండా, రోకలతో పని లేకుండా, మిక్సీతో పని లేకుండా సింపుల్ గోంగూర పచ్చడి, హెల్దీ గోంగూర పచ్చడి ఇది. ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది, పుల్ల పుల్లగా రోట్ల నూరుకున్నట్టున్నది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ చేయండి. తప్పకుండా ఇట్లా గోంగూర పచ్చడి చేసుకొని తినండి, హెల్దీ.